పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మరి సిద్దిపేట జిల్లాలో ప్రస్తుతం ఉన్న ఇది యూరియా పంపిణీ కావచ్చు, ఫర్టిలైజర్ కావచ్చు, విత్తనాల గురించి కావచ్చు, ఎన్నో కొరతలు ఉన్నాయి. అక్రమంగా కూడా కొన్ని డిపాజిట్ చేస్తున్నారు, మరి పంపిణీ జరగట్లేదు అనే దగ్గర కూడా కొన్ని ఉన్నాయి. రాష్ట్రంలో 69, 63% మంది రైతులు 63 లక్షల ఎకరాలలో వరి సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 49 లక్షల ఎకరాల పత్తి పంట పండిస్తున్నారు, 7 లక్షల కంది పండిస్తున్నారు. మరి 7 లక్షల ఎకరాల కందితో పాటు 6 లక్షల ఎకరాల మొక్కజొన్న, మిగతా 10 లక్షల ఆయిల్ పామ్ కానీ, ఆ తర్వాత సుబాబులు కానీ, నీలగిరి కానీ, కూరగాయల పంటలు పండించేటోళ్ళు కావచ్చు, పాడి రైతులు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పడతారు. మరి అన్నింటికీ ఎరువులు ఇంపార్టెంట్, పోషకాలు ఇంపార్టెంట్ కాబట్టి రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు మరి ఎందుకు ఆదుకుంటలేవు అనేది ఒక సమస్యగా మారిపోయింది. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులను ఆదుకునే ఉద్దేశంతో మన ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సమన్వయంతో రైతులను అతి తొందరగా ఆదుకోవాలి, అన్ని నిల్వలను ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది అని మేము భావిస్తూ మరి రైతు సంఘాల సమైక్య ద్వారా, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘాల సమైక్య ద్వారా మనం డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాకుండా ఈ పంటల వ్యవసాయ ప్రణాళికలు కూడా తక్షణం అమల్లోకి తీసుకొచ్చి ఏ పంటలు ఎంత పండిస్తారు, ఎంత కావాలి, ఎంత దిగుబడి వస్తుంది, ఎంత మరి దీనికి అవసరం ఉంది, రైతులకు ఏమేమి కష్టాలు ఉన్నాయి అనే దాన్ని కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. రైతు సంఘాల మా సమైక్య డిమాండ్ చేస్తుంది. నానో ఫర్టిలైజర్లో కూడా ఏదో శాతం తగ్గిందని కొన్ని అంచనాలు ఉన్నాయి. మరి నానో ఫర్టిలైజర్లు తీసుకొచ్చి దీన్ని పూర్తిగా తొలగించుకోవాలనే ఉద్దేశం ప్రభుత్వాలు ఉన్నది. ఆ ప్రభుత్వాలు మేము ఒకటే కోరుతున్నాం ఏంటంటే, మీరు ఇచ్చేది ఇది నానో ఫర్టిలైజర్ గురించి ఎవరైతే పోవాలనుకుంటారో తెలిసిన రైతులు కావచ్చు, శాస్త్రవేత్తల సమన్వయంతో మరి వ్యవసాయ ఇది మరి పనిముట్లలో కానీ ఏదే కానీ డిమాండ్తో పాటు ఆ డిమాండ్ తక్షణం నెరవేర్చాలని మేము కోరుకుంటూ తెలంగాణ రైతు సంఘాల సమైక్య నుంచి ప్రభుత్వాలను కోరేది ఒకటే, మొట్టమొదలు వ్యవసాయానికి సరిపోయే దాన్ని పూర్తి స్థాయిలో అందించి సబ్సిడీలు కానీ ఇవే కానీ రుణమాఫీలే కావచ్చు, ఇంకా వేరే ఏది ఉన్నా కానీ నష్టపరిహారాలను అన్నింటినీ పూర్తి తొందరగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి తొందరగా డిమాండ్ ప్రకారం చేయాలని ఆలోచిస్తున్నాం.
పాలకపక్షం కానీ రైతే రాజు అంటారు, కానీ రైతు యొక్క పరిపాలనకు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజు మరి రైతు యొక్క వెన్నెముక వంగిపోతా ఉన్నది పాలన వ్యవహారాలలో. ప్రస్తుతం ఇప్పుడు వానకాలం రైతాంగానికి ఎనలేని కష్టం వచ్చింది యూరియా లేక. ఆ యూరియా కోసము రాత్రి 3 గంటలకు వచ్చి పొద్దంతా ఉపవాసం ఉండి రాత్రి అయినా కూడా ఒక సంచి దొరకడం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతోని ఇంతవరకే మరి యూరియా తీసుకొచ్చి గోదావరి నింపితే ఈనాటి పరిస్థితి వచ్చేది కాదు. అదేవిధంగా తెలంగాణ కేంద్ర ప్రభుత్వం కూడా మరి అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టుగా తెలంగాణకు ఇస్తే ఈ యొక్క దుర్గతి పట్టేది కాదని చెప్పి మా అభిప్రాయం. అదే కాకుండా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రస్తావిస్తున్నాడు, మరి రుణమాఫీ అయిందని, తర్వాత రైతు భరోసా ఇచ్చిందని, బోనస్ ఇచ్చిందని చెప్పి మాట్లాడినారు. ఇందులో సత్యదూరం ఉంది. ఎందుకంటే రైతు రుణమాఫీ సగం మంది కాలేదు, లిస్టు ప్రకటించి కూడా ఆ ప్రకటించిన లిస్టులకు డబ్బులు పడలేదు. అదే కాకుండా బోనస్ మరి పోయిన వానకాలం మొత్తం ఇవ్వలేదు. యాసంగి మరి మూడు ఎకరాలకి ఇచ్చి మిగతా వాళ్ళకు బంద్ చేశారు. అదే కాకుండా ఇప్పుడు మొత్తం ఇచ్చిండు, అయినా కొందరికి ఇంకా పడలేదు ఆ రైతు భరోసా, ఇంకా కొందరు రైతులు మాత్రం ఇంకా పడలేదు. ఆ విధంగా మరి బోనస్ కూడా యాసంగి బోనస్ వానకాలం ఇచ్చిందని యాసంగి మొత్తానికి బోనస్ ఇవ్వలేదు. రైతులంతా అఘోరపడతా ఉన్నారు, ఆందోళన చెందుతా ఉన్నారు, ఎప్పుడు వస్తుందని చెప్పి. మరి ఉదాహరణకు నిజాం మన మెదక్ జిల్లా నిజాంపేట వాస్తవ్యంలో నిజాంపేట మండలంలో ఒక రైతు 50,000 రూపాయలు రావాలి, అవి కూడా ఇంతవరకు రాలేదని చెప్పి ఆయన ఆవేదన చెందుతా ఉన్నాడు. అదే కాకుండా ఇంకేంటంటే అట్లే కాకుండా స్వామినాథన్ సిఫారసులను తొందరగా అమలు చేయాలని ఆ కేంద్ర ప్రభుత్వము ఇకనైనా స్వామినాథన్ సిఫారసు కేంద్ర అమలు చేసి రైతుల యొక్క ఆవేదనను తొలగించాలని చెప్పి మా రైతు సంఘాల సమైక్య తరఫున మేము కోరుతూ ఉన్నాం. ఈ మన మెదక్ జిల్లాలో ఇక్కడ మేము తప్పకుండా ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు కూడా వాళ్ళ డబ్బుల వల్లే మరి ఆందోళన చెందుతా ఉన్నారు. కాబట్టి వెంటనే మరి రైతు భరోసా కానీ, తర్వాత వడగళ్ల వాన నష్టపరిహారం కానీ, అదే కాకుండా మరి క్వింటాలకు బోనస్ కానీ, తర్వాత రుణమాఫీ కానీ తొందరగా ముఖ్యమంత్రి గారు మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టి ఎవరైతే పడలేదో ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి మా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘాల సమైక్య తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, కోరుతూ ఉన్నాము.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.